అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మీ ముందుకి చక్కటి వీడియోతో వచ్చాను. అదేంటా అనుకుంటున్నారా? మా ఇంట్లో నిమ్మ చెట్టు ఉంది, మీ అందరికీ తెలిసిందే కదండి. అది వర్షానికి కాయలన్నీ కూడా బాగా వచ్చాయండి, రాలిపోతున్నాయి. అందుకనేసి మనకి దొరికినప్పుడే స్టోర్ చేసి పెట్టుకోవాలి కదండి. వన్ ఇయర్ వరకు కూడా దీని రసం కానీ నిమ్మకాయలని కానీ నేను స్టోర్ చేసి పెట్టుకుంటున్నానండి. అదే మీకు చూపిద్దామనేసి వీడియో పెడుతున్నాను. నిమ్మకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. చాలా ఆరోగ్యకరమైనది నిమ్మకాయ. అందుకనేసి మీరు కూడా ఇట్లా సీజన్లో దొరికినప్పుడే మీరు కూడా స్టోర్ చేసి పెట్టుకోండి. ఇది వన్ ఇయర్ వరకు కూడా చాలా చక్కగా ఉంటుందండి. చూడండి ఎలా కాసిందో. ఈ చెట్టు అయితే మేము పెట్టిన చెట్టు అండి. మా కళ్ళ ముందు మేము పెట్టింది, మా వారు నేను పెట్టింది మా కళ్ళ ముందే కాస్తుందండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఎన్ని కాయలు వచ్చేసాయో. ఇంతకుముందు కూడా ఇన్ని వచ్చాయండి. నేనైతే అప్పుడు అందరికీ కూడా పనిచేశాను. ఇంకా లాస్ట్కి వచ్చేసింది కదా, మనం కూడా పచ్చడి పెట్టుకుందాం అన్నట్టుగా ఈ కాయలు అయితే నేను పచ్చడికి తయారు చేసి పెట్టుకుంటున్నానండి. మనకి నిమ్మకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. జీర్ణశక్తిని కూడా ఇస్తుంది, ఆరోగ్యానికి సి విటమిన్ కూడా అందజేస్తుంది. మనకి కొలెస్ట్రాల్ అవి ఉన్నా కానీ తీసేస్తుంది నిమ్మకాయ రసంలో. చాలా మంచిదండి హెల్తీ పరంగా అయితే. ఆ విషయం మీ అందరికీ కూడా తెలిసిందే కదా. అందుకనేసి నేను సమ్మర్లో అయితే మేము నిమ్మకాయ పచ్చడి బాగా యూజ్ చేస్తూ ఉంటామండి. అందుకనే నేను పచ్చడి ఇలా అయితే పెట్టుకుంటానండి. ఒక్కొక్క కాయలో నాలుగు ముక్కలు చొప్పున కట్ చేసి పెట్టుకుంటాను. చూడండి, ఇలా పెట్టుకున్న దాంట్లో తగినంతగా ఇవైతే ఒక వంద కాయల దాకా అయితే ఉన్నాయండి. వంద కాయలు కాబట్టి దీంట్లో ఒక రెండు గ్లాసులు అయితే సాల్ట్ పోసి పెట్టుకుంటున్నాను. ఎందుకంటే సాల్ట్ తక్కువ అయితే బూజు వస్తుందండి. అందుకంటే మనకు వన్ ఇయర్ వరకే కూడా ఉండాలి కదా, అందుకే సాల్ట్ మాత్రం చక్కగా వేసుకోవాలి. కాయలకు తగినంత వేసుకోవాలి. దాంట్లోనే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ముక్కకు కలిసేటట్టు ఉప్పు పసుపు మొత్తం కలిసేటట్టు అయితే చక్కగా కలుపుకోవాలండి ముక్క ముక్కకు కూడా. అప్పుడే మనకు వన్ ఇయర్ వరకు కూడా పాడు కాకుండా ఉంటుంది. ఎప్పుడంటే అప్పుడు మనకు తినబుద్ధి అయినప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకుంటే సరిపోతుందండి.
చూడండి, ఇలా అయితే కలిపి పెట్టుకుంటున్నానండి నేను వన్ ఇయర్ దాకా కూడా. ఇలా ముక్కల్ని అయితే స్టోర్ చేసుకుంటాను. అలానే మీకు చూపిస్తాను, జ్యూస్ కూడా స్టోర్ చేసుకుంటానండి నేను. అన్ సీజన్లో కూడా మనకు నిమ్మకాయలు ఇంట్లోనే ఉన్నట్టు ఉంటుందండి ఇలా చేసి పెట్టుకుంటే. చూడండి, చక్కగా కలిసింది కదా. ఈ విషయము అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే నేను ఎలా చేసుకున్నాను అన్నది కొంతమందికి తెలియని వారి కోసం అనేసి వీడియో పెడుతున్నానండి. చూడండి, ఇలా తడి లేకుండా ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. ఇది వన్ ఇయర్ వరకు కూడా చక్కగా ఉంటుందండి, పాడు కాకుండా, తడి లేకుండా చూసుకోవాలి మనకి. చూడండి, ఎలా ఇది మూడు రోజులు అయిందండి ఊరింది. నాకైతే నిమ్మకాయ పచ్చడి తినబుద్ధి అవుతుంది, అందుకనేసి కాసింత తీసుకొని తాలింపు పెట్టుకుంటాం. ఎందుకంటే కొత్తగా ఏది చేసినా కానీ టేస్ట్ చేయాలి కదా, వన్ ఇయర్ వరకు ఎవరు ఆగుతారండి. అందుకనేసి నేనైతే కొద్దిగా తీసుకొని తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. చూడండి, నిమ్మకాయ పచ్చడి మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టం అండి. అందుకే పప్పుచారులో కానీ పెరుగులో కానీ ఒక ముక్క వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది, వేడి వేడి అన్నంలో కానీ. దీంట్లో అండి ఆవపిండి, మెంతిపిండి, ఎల్లిపాయ ముద్ద వేసి కలిపేసి కారం వేసి తాలింపు పెట్టేయడమే అండి. ఈజీగా అప్పటికప్పుడు అయిపోతుంది. ఇలా చేసుకోండి మీరు కూడా. అలానే నేను ఇంకా కొన్ని మిగిలాయి కదండి కాయలు, రాలినవి, కాయల మీద మచ్చున్నాయి, ఇలాంటివి వేస్ట్ చేయకుండా నేనైతే ఇలా నిమ్మకాయలు రెండు వక్కలు కోసేసి నిమ్మకాయ రసం పిండుతాం కదండి మనం, అలానే పిండుకొని గింజ లేకుండా వడబోసుకోవాలండి. వడబోసుకొని తగినంత సాల్ట్ వేసి తగినంత పసుపు వేసి ఇలా కలుపుకొని బాగా మిక్స్గా చేసేసి గాజు ఉంటాయి కదండి బాటిల్స్, తడి లేకుండా ఆ గాజు దాంట్లోనైతే స్టోర్ చేసుకోవాలండి. ఇది కూడా వన్ ఇయర్ వరకు కూడా ఉంటుందండి. నేనైతే ఇలానే స్టోర్ చేసుకుంటాను ప్రతి సంవత్సరం కూడా. ఎందుకంటే మాకు అన్ సీజన్లో బిర్యానీకి కానీ అప్పుడప్పుడు పిల్లలు పులిహోర అడుగుతుంటారు, అందుకనేసి పులిహోరలకు కానీ చికెన్లో కానీ దేంట్లోనైనా చాలా బాగా పనిచేస్తుందండి. ఇలా వన్ ఇయర్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు, సీజన్లో దొరికేటివి కదా. అందుకే మీకు చూపిస్తాను, నచ్చితే లైక్ చేయండి.